విష్ణుమూర్తి దివ్య స్వరూపం సాధారణమైనది కాదు. ఎన్ని అవతారాల్లో చూసినా, ఎన్ని జన్మల పాటు ఆరాధించినా ఆయన పట్ల తన్మయత్వం తనివి తీరదు. శాశ్వతంగా ఆయనలో ఐక్యమైతే తప్ప ఆ కోరికకి అంతం ఉండదు. అదే సాధించిన ఓ భక్తురాలు మానవకాంతగా జన్మించి కూడా ఆ రంగనాథుణ్ణి తన నాథునిగా చేసుకుంది. ఎలా జరిగిందంటే, శ్రీ విల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడైన గొప్ప భక్తుడు ఉండేవాడు. శ్రీ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ వటపత్రశాయి లోకాన్ని రక్షించాడనే నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలని అర్పిస్తూ తన జీవితాన్ని ధన్యం చేసుకునేవాడు విష్ణు చిత్తుడు. నిజానికి విష్ణు చిత్తుని అసలు పేరు భట్టనాథుడు. అయితే నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. అంతేకాదు, విష్ణు చిత్తుడు సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని దర్శించి ఆయనకు మంగళ శాసనాలు అర్పించినట్లు ఒక గాథ ప్రచారంలో ఉంది. అందుకని ఆయన్ను విష్ణు భక్తులైన ఆళ్వార్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వార్, పెద్ద ఆళ్వారు అన్న గౌరవాన్ని అందించారు. అలాంటి పెరియాళ్వారు ఒకనాడు తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక చిన్నారి కనిపించింది. ఆమెను సాక్షాత్తు ఆ భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణు చిత్తుడు. ఆమెకు కోదై, పూలమాల అన్న పేరు పెట్టి గారాబంగా పెంచసాగాడు విష్ణు చిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాగా స్థిరపడింది. గోదాదేవి చిన్ననాటి నుంచే కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగిందే. కానీ యుక్త వయసు వచ్చేనాటికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెలిసినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. రాను రాను తన చుట్టూ ఉన్న చెలువులంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి వ్రజపురమని భావించసాగింది గోదా. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తానే ధరించి తనలో తానే ఆ కృష్ణును చూసుకుని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణు చిత్తుని కంట పడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని కృంగిపోయాడు విష్ణు చిత్తుడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కల్లో కనిపించి గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమేనని, ఆమె స్పృశించిన మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. అగ్నిలో ఆజ్యం పోసినట్లుగా ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులోని కృష్ణుని ప్రేమని మరింతగా రగిల్చాయి. తనకు వివాహం అంటూ జరిగితే ఆయనతోనే అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆహారానికి, అలంకారానికి సంబంధించిన కఠినమైన నియమ నిష్టలతో కూడిన కాత్యాయని వ్రతంలో ఆచారాన్ని పాటించడం ఎంత ముఖ్యమో సత్ప్రవర్తనకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాదు, తన చెలికత్తెల్ని కూడా తనతో కలిసి వచ్చేందుకు ప్రేరేపించింది. తన చెలుల్ని మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలిపేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది గోదా. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఎట్టకేలకు గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. తానే స్వయంగా విష్ణు చిత్తునికి కనిపించి తానుండే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం ఆడతానని చెప్పాడు. మరోపక్క శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విష్ణు చిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన ఆలయ అర్చకులు ఘనంగా వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురుగా అంతరాలయంలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజున భోగినాడు జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి వైష్ణవాలయంలోనూ భోగినాడు గోదాదేవికి ఆమె రంగనాథునితో అంగరంగ వైభవంగా కళ్యాణాన్ని జరుపుతారు. ఆ రంగనాథుడు అందరికీ నాథుడే. ఆ పరమాత్మలో ఐక్యమవ్వాలని తపించే వారందరూ గోదాదేవికి ప్రతిరూపాలే. గోదాదేవి భక్తి ఇతరులకి స్ఫూర్తిగా నిలిచినన్నాళ్ళు ఆమెకి నిత్య కళ్యాణమే.